మంచిగినుర్రి, కిలో టమాటా ఏడు వందల రూపాయలు. అవు, మీరున్నది నిజమే, అక్షరాల ఏడు వందల రూపాయలకు కిలో టమాటా ఇత్తాన్లు. కరెంట్ షాట్ కొట్టినట్టు అనిపిస్తున్నదా? గా ఏడు వందలే ఉంటే టమాటాలకు బదులు సప్పుడేక మటనే కొందుము కదా అనిపిస్తున్నది కదా. అయితే గింతగన్న రేటు మన కాడ కాదుల్లా, గా పాకిస్తాన్ దేశంలా. ఇప్పుడు పాకిస్తాన్లా టమాటాలు కొనాలంటే బండకు బండ ఏడు వందల రూపాయలు జేబులో ఉండాలి. మరి ఎందుకింత రేటు గాడా అంటే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళతోని కీసులాటలు పెడుతున్నారు కదా పాకిస్తానోడు. అయినా ఉండకాడ ఉండకుండా మనని మెసిలిస్తాడు, అటు ఆఫ్ఘనిస్తాన్ లోనని గిచ్చుతాడు. ఆఖరికత్తే ఏమైతది, వాళ్ళే బొందల పడతారు. ఇప్పుడు గదే కథ అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ తోని లడాయి చేయబట్టి బార్డర్ మూసేసిర్రు. అట్నుంచి ఇటు, ఇట్నుంచి అటు తొవ్వ బంద్ అయిపోయింది. ఇంకేమున్నది, అటు సామాను ఇటు అచ్చుడు లేదు, ఇటు సామాను అటు పోవుడు లేదు, రేట్లు పెరిగినాయి. పాకిస్తాన్లా టమాటాలు కరివి ఒకటేసారి ఏడు వందలు పెరిగింది. ఇక చెప్పు కథ చూసినావా, కలిసుంటే కలదు సుఖం అని ఉత్తగానే అంటారా? కీసులాటలు పెట్టుకుంటే గిట్ల టమాటాల కాన్నే ఎసరు తెచ్చుకుని. అయినా ఈ పాకిస్తాన్ దేశానికి ఏం పోయే కాలం, ఓ దిక్కు వాళ్ళకే చక్కగా తినేటందుకు తిండి లేదు, రొట్టెలు చేసుకుందామన్నా పిండి కూడా దొరుకుతలేదు. సప్పుడేక ఉన్నదో లేదో వండుకని తినకట ఇరుగు పొరుగు దేశాల మీద పడతారు. ఆఖరికత్తే అక్కడి జనాలను ఆకలితోని చంపుతారు ఏందో మరిపో.